హాయ్ అండి, నేను ఈరోజు అయితే రొయ్యల కూర వండబోతున్నాను. నాకు క్యారేజీ టైం అయిపోతుందని కంగారుగా వంట చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేపేసుకుంటున్నాను. అది వేగిన తర్వాత టమాటీ కూడా వేసానండి. టమాటీ వేసిన తర్వాత నేను రైస్ శుభ్రం క్లీన్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టుకున్నవి వేసుకున్నాను.
టైం అవుతుంది. అలా పక్కనే చేకట్టుకుని మూతి కట్టుకొని పట్టిట్టు.
వాటిని సైన్స్ తయారవ్వాలి.
చూడండి, అవి బాగా దగ్గరికి వాటర్ కొద్దిగా ఇదయిన తర్వాత కాస్తంత పసుపు, 2 స్పూన్లు కారం, కూరకు సరిపడే ఉప్పు వేసుకున్నానండి. వేసుకొని కలుపుకొని పక్కన ఒకసారి అలా వేపాను. తర్వాత మసాలా ముద్ద వేసానండి. అల్లం వెల్లుల్లి ముద్దండి, అది వేసుకొని శుభ్రంగా కలిపి మూత పెట్టానండి. మూత పెట్టి తీస్తే ఇలా వచ్చింది. కూర సిమ్లో పెట్టి నేను ఫ్రై చేసుకుంటున్నాను. దగ్గరికి ఓ పక్క చారు పెట్టానండి. చారు మరిగిపోయిన పోపు కూడా వేసుకున్నాను. ఇలా రొయ్యల కూర కూడా అయిపోయిందండి. ఇంకా 2 నిమిషాలు అలా మూత పెట్టి తీస్తే బాగుంటుందని మళ్ళీ పెట్టాను. చూడండి, ఫైనల్గా రొయ్యల కూర ఎలా వచ్చింది. రొయ్యలు చాలా ఫ్రెష్ అండి, మంచి స్మెల్ వస్తున్నాయి. మా పాప అయితే మంచి స్మెల్ వస్తుందమ్మా రొయ్యలు అని చెప్పింది. చాలా బాగా వచ్చింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. నేను దొబ్బరొట్టి కూడా వేస్తున్నానండి. ఊతప్పం అంటారు కదా. మార్నింగ్ టిఫిన్ అండి. స్కూల్కి టైం అవుతుంది కదండి.